హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పిఎం కిసాన్ గురించి ఒక అప్డేట్ అనేది రావడం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చింది. అయితే దాని గురించి మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరో 4 నెలల్లో కేంద్ర ప్రభుత్వం ఎంపీ ఎలక్షన్స్ రావడంతో నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకు ఒక అద్భుతమైనటువంటి శుభవార్త తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ శుభవార్తలో 6,000 నుంచి 12,000 వరకు పిఎం కిసాన్ డబ్బులను పెంచుతున్నట్టు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము నిన్ననే జనవరి 10వ తారీఖున అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీని ద్వారా ఇక నుంచి ప్రతి రైతుకి 6,000 నుంచి 12,000 రూపాయలు ఆర్థిక వ్యవసాయ పెట్టుబడి సహాయం అనేది అందడం అనేది జరుగుతుంది. అయితే దీంట్లోనే ఒక ట్విస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం మోదీ సర్కార్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక నుంచి 6,000 నుంచి 12,000 రూపాయలు ఆర్థిక వ్యవసాయ పెట్టుబడి కోసం పెంచినటువంటి డబ్బు కేవలం మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక షాకింగ్ న్యూస్ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా గుడ్ న్యూస్ మహిళలకి. అయితే మహిళల పేరు మీద ఉన్నటువంటి భూమికి ఈ విధంగా పెట్టుబడి సహాయం పెంచడం వలన వారిలోని ఉన్నటువంటి దృఢ సంకల్పం మరింతగా పెరుగుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించినట్లుగా తెలుస్తుంది.